హాయ్ అండి, అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రంలో ఏదైనా గ్రహం స్థానం, కదలిక రెండు చాలా ముఖ్యమైనవి. ప్రతి గ్రహం సంచారం, కదలికలో మార్పు మానవ జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. జూన్ నెల ముగియడానికి ఒక్కరోజు ముందు శని గ్రహం తన గమనాన్ని మార్చుకోనుంది. ఇక అదే రోజున గ్రహాల రాకుమారుడు బుధుడు కూడా రాశిని మార్చుకుంటాడు. అస్తంతగత్వ దశలో ఉన్న బుధుడు జూన్ ఇరవై ఏడున ఉదయించాడు. జూన్ ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం బుధుడు మిథున రాశిని వీడి చంద్రుడికి చెందిన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కొంత సమయం తర్వాత న్యాయదేవుడిగా పరిగణించే శని కుంభరాశిలో తిరోగమనం ప్రారంభమవుతుంది. నవంబర్ పదిహేను నుంచి శని తిరోగమన దశలో ఉంటాడు. ఇక బుధుడు జూన్ నెలలో రెండవసారి తన రాశిని మార్చుకున్నాడు. శని బుధ గ్రహాల స్థానాలు ఒకే రోజు మారడం వల్ల మొత్తం పన్నెండు రాసుల వారిపైన ప్రభావం పడుతుంది. శని బుధ గ్రహాల స్థానం వల్ల కొన్ని రాసుల వారి జీవితంలో కష్టాలు పెరుగుతాయని జ్యోతిష్య నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా జూన్ ఇరవై తొమ్మిది నుంచి ఈ శని బుధ గ్రహాల కలయిక అనేది కదలిక కదలిక ఈ నాలుగు రాసుల వారిపైన ప్రత్యక్ష ప్రభావాన్ని చూపబోతుంది. ఆ నాలుగు రాసులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిది మేషరాశి. మేషరాశిని పాలించే గ్రహం కుజుడు. మేషరాశి వారు శని బుధ గ్రహాల సంచార ప్రభావం వల్ల ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీ ఖర్చులు పెరగవచ్చు. డబ్బుకు సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించడం ముఖ్యం. వృత్తిలో ఇబ్బందులు, ఆటంకాలు ఎదురవుతాయి మేషరాశి వారికి. కాబట్టి శని బుధ గ్రహాల కదలిక వల్ల మేషరాశి వారికి కొన్ని ఆటంకులు అనేవి ఎదురవుతాయి. ఇక రెండవ రాశి వారు కర్కాటక రాశి వారు. శని శని తిరోగమన ప్రభావం కర్కాటక రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తుంది, ఒత్తిడిని పెంచుతుంది. కర్కాటక రాశి వారు తమ ఉద్యోగం లేదా వ్యాపారంలో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక బడ్జెట్ను సిద్ధం చేయని వారు కూడా రుణం తీసుకోవాల్సి ఉంటుంది.
మీ కొనసాగుతున్న పనిలో అడ్డంకులు ఉండవచ్చు. మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది కర్కాటక రాశివారు. ఉద్యోగంలో ఉన్నతాధికారులు మీ కష్టాలను కూడా విస్మరిస్తారు. ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం వాయిదా వేసుకోవడం మంచిది. ఇక మూడవ రాశివారు సింహరాశివారు. శని బుధుడు కలిసి సింహరాశి వారికి సమస్యలు సృష్టించవచ్చు. శని తిరోగమన కదలికలు సింహరాశి వారికి కష్టకాలాలను ఇస్తుంది. ఈ కాలంలో మీరు ఊహించని ఖర్చులు ఎదుర్కోవచ్చు. డబ్బు ఆదా చేసుకోండి. అనవసరమైన కొనుగోళ్లు నివారించండి. లేకుంటే మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు బదిలీలు జరిగే అవకాశం ఉంది. సింహరాశి వారు తీవ్ర అసంతృప్తికి లోనవుతారు. ఇక నాలుగవ రాశి వారు తులారాశి వారు. తులారాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మానసిక ఒత్తిడి ఉండవచ్చు. మీరు కార్యాలయంలో పని భారంగా భావించవచ్చు. ఉద్యోగస్తులు మనసు వివిధ రకాలుగా దెబ్బతింటుంది. పురోగతిలో అడ్డంకులు ఉండవచ్చు. అనవసర చర్చలకు దూరంగా ఉండండి. ఉద్యోగం చేసే ప్రదేశంలో మీ ప్రతిష్ట దెబ్బతినే అవకాశం కూడా ఉంది. కాబట్టి తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి జూన్ ఇరవై తొమ్మిది నుంచి శని బుధ గ్రహాల కదలిక అనేది ఈ నాలుగు రాసుల వారి జీవితం పైన ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.